అన్న, సమంత గారివి కొన్ని ఫోటోస్ బాగా వైరల్ అయిపోతున్నాయి. ఆ కొన్ని ఒక డైరెక్టర్‌తో రిలేషన్‌లో ఉన్నట్టు, ఆళ్ళు తను వాళ్ళిద్దరూ ఇలా ఎంగేజ్‌మెంట్ సంథింగ్ ఇలా చేసుకున్నట్టు. అది ఎందుకని? ఎలా చూడొచ్చు దాన్ని మనం?
సి ఒక నిమిషం, మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాం, విడిపోతున్నాం సమంత అఫీషియల్గా పెట్టింది కదా కదా తను ఎవరితోనైనా కలిసి ఉండాలనుకుంటే తను అఫీషియల్గా పెట్టుకునే ఆ దమ్ము కూడా ఉంది అంతే.
ఆ! పెట్టేసింది. హ్మ్. తనిష్టం. హ్మ్. రైట్స్. ఆ! హ్మ్. హ్మ్.
అంత దాచుకొని దాచుకొని ఏదేదో చేయాల్సిన అవసరం ఆమెకు లేదు.
హ్మ్.
ఇది ఏఐలో క్రియేట్ చేసి ఎవడెవడో ఆ ఫోటో క్రియేట్ చేశాడు, అంత మించి ఇంకేం లేదు.
హ్మ్.
అది బాగా వైరల్ అవుతుంది. నిజంగా ఏదైనా చెప్పాలనుకుంటే అది అఫీషియల్గా చెప్పుకుంటుంది, She have guts, చెప్పుకుంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా వీళ్ళు వీళ్ళే ఉత్సాహం రా అంటగట్టేశారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక హీరోయిన్ కాబట్టి చాలా ఈజీగా అంటగట్టగలిగారు.
హ్మ్.
వాళ్ళైనా సరే దీనికి ఇలాంటి రూమర్స్కి అసలు స్పందించాల్సిన అవసరం లేదు, స్పందించరు కూడా.
హ్మ్.
Raj Nidimoru is a very good director.
How
ఈ అమ్మాయి కూడా ఇప్పుడు ప్రొడక్షన్ రంగంలోకి వచ్చింది, ఒక మంచి జర్నీ అలా ట్రావెల్ అవుతూ ఉంది. ఇప్పుడు మా ఇంటి బంగారం సినిమా కూడా స్టార్ట్ అయిందేమో నందిని రెడ్డితో.
హ్మ్. అవును. హ్మ్.
Her journey is like that.
హ్మ్.
తను ప్రజెంట్ తన లైఫ్లో తను ఏం చేయాలో తనకు క్లారిటీ ఉంది, తను అలా వెళ్తుంది. వాళ్ళతో వీళ్ళతో లింకులు అంట కట్టడాలు, వాళ్ళకి ఇంకేంటి డీప్ ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడాలు, వాళ్ళ ఫేస్లు మార్ఫింగ్ చేసేసి ఎవరిదెవరితో తిరుగుతున్నట్టు చెప్పడాలు, ఇవన్నీ కూడా నమ్మొద్దు. సమంతకి నిజంగా ఏదైనా చెప్పాలనుకుంటే ఓపెన్గా చెప్పుకుంటుంది, తన ఎక్స్ ఖాతాలను హ్యాపీగా చెప్పుకుంటారు, అవును మేమిద్దరం కలిసి ఉండాలనుకుంటున్నాం అని.
చాలా డేర్‌గా.
ఎందుకు ఇంకా దాని మీద చర్చ అవసరం లేదు.
హ్మ్. హ్మ్. ఇంకొకటి చూసుకుంటే అన్న, స- మన నాగ చైతన్య గారితో ఎప్పుడైతే డివోర్స్ అయిందో అప్పటి నుంచి సమంత గారిని ట్రోల్ చేస్తానే ఉన్నారు. కానీ ఎన్- తను ఎంత అవాయిడ్ చేద్దామన్నా కానీ ఆ ట్రోలర్స్‌కి తను ఎఫెక్ట్ అవుతానే ఉంది. దీన్ని ఎలా చూసుకోవచ్చు మనం?
దాన్ని ఎలా చూడొచ్చు అంటే రీసెంట్లీ కూడా మంచు లక్ష్మి గారు ఆ ముసలాయనతో ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కూడా ఆయన సమంత కదా అన్నాడు.
ఆ!
నీకెందుకు అవతల చెప్తారు కదా పేరు, వెంటనే అనేసావు.
హ్మ్. హ్మ్.
అప్పుడు కూడా మళ్ళీ అంతకుముందు కర్మగాలి అనుకోకుండా కొండా సురేఖ కేసీఆర్ ఏదో అనబోయి అక్కడ కూడా ఆవిడ అంత అనర్గళంగా అంత నీట్గా చెప్పేసేసరికి మళ్ళీ అక్కడ దానికి ముందు ఖుషీ సినిమా రిలీజ్ అయినప్పుడు దాని క్లైమాక్స్ చూసి కొంతమంది, మళ్ళీ దానికి ముందు మీ హీరోయిన్ రాలేదా అని అదే Kushi cinema Bigg Boss episode వన్కి నాగార్జున గారు అడిగినప్పుడు ఇక అంటే ఇక తర్వాత ఎక్కడ ఎవరు విడిపోయినా అప్పట్లో సమంత నాగ చైతన్య ఇది వస్తూ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
మధ్యలో ఆ వేణుస్వామి గాడు ఒకడు వాడు మాట్లాడిన ప్రతిసారి.
హ్మ్.
సో ఈజీగా అందరి నోళ్ళలో నానుతుంది. నానడానికి సమంత ఒకతే దొరికింది, ఊరికే ఫ్రీగా దొరికేసింది, ఏం అనడం లేదు కాబట్టి తను ఏదైనా యాక్షన్ తీసుకు ఇప్పుడు నా గురించి మాట్లాడిన వాళ్ళందరికీ ఇప్పుడు నిన్న చిరంజీవి తెచ్చుకున్నట్టుగా నా గురించి మాట్లాడే వాళ్ళందరి గురించి ఆవిడ తెచ్చుకుంటే వీళ్ళందరూ ఏం ఏమంటారు, ఏమవుతారు అసలు?
హ్మ్. హ్మ్. అంటే ఏం అనటం లేదు కాబట్టా? హ్మ్. అవును. తె చిరంజీవి. హ్మ్. హ్మ్.
అట్లా ఒకరి గురించి మాట్లాడే హక్కు లేదు. వాళ్ళు ఏదైనా సినిమా వస్తే మాట్లాడు. ఇప్పుడు శుభం సినిమా వచ్చింది, సమంత లుక్ భలే ఉంది, ఇలా చేసింది అలా చే- అరే ప్రొడ్యూసర్ అంటే అలా చేసింది. అంతకుముందు తనే చెప్పుకుంది మైసైటిస్ వచ్చింది నా వల్ల కాదు, let her, it's okay. ఎందుకు ప్రతిసారి సమంతనే గిల్లుతా ఉంటారు? ఇప్పటికీ అర్థం కాదు ఆమెను ఏం చేయాలనుకుంటున్నారు అసలు. అంటే మొత్తానికి వెళ్ళిపోవాలి కొంచెం, బాబు మీరు మీరు నాకు వద్దు, మీకు దండం అని. తప్పది సమంతని. అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటే కూడా మళ్ళీ వైరల్ అవుతుంది ఇది. అందుకని చెప్పేసి వైరల్ ఊరికి అవ్వబబ్బా, ఏవి మనమే చేస్తాం. ఒకడు పుట్టిస్తాడు, ఇంకోటి దాన్ని పెంచి పోషిస్తాడు, తర్వాత మనలాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడుతానే ఉంటారు. ఆ, అవి ఇక పోతా ఉంటాయి అవి. అట్లాగే ఎప్పుడు వైరల్ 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 ఎక్కడి నుంచో అవ్వవు తెలుసా, మన వాళ్ళే ఎవరో ఒకటి చేస్తాడు.
అంటే అవి వస్తున్నాయి కాబట్టే మనము పాయింట్ పెడుతున్నాం కదా.
ట్రూ, బట్
అంటే ఎందుకు అంటే ఎందుకు త- అంటే తనొక్కతే ఉందా?
దట్ అంతే.
చాలా మంది ఉన్నారు. అటు నా ఎగ్జాంపుల్ చెప్ప చెప్పకూడదు, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. అంటే ఇద్దరికి అండర్స్టాండింగ్ లేక డివోర్స్ తీసుకున్నారు, తను మూవ్ ఆన్ అయ్యాడు, తిను మూవ్ ఆన్ అయ్యింది. ఇంకా ఇంకా ఎందుకు అనేదే కదా, వాళ్ళకి అవసరం లేదు అని విడిపోయారు.
మధ్యలో మళ్ళీ ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు మళ్ళీ సమంత, వాళ్ళ ఇంట్లో ఇంకో పెళ్లి జరిగినప్పుడు మళ్ళీ సమంత.
ఉమ్. విజయ్ దేవరకొండతో సినిమా తీసినప్పుడు విజయ్ దేవరకొండతో ఏదో ఉన్నట్టు మళ్ళా అదొక రూమర్స్ గా లేపారు మళ్ళా.
అట్లా అవుతా ఉంటది. But it's okay, she strong and mentally strong. ఎట్లా ఇప్పుడు ఇందాక మనం రష్మిక గురించి మాట్లాడుకున్నామో అలాగే సమంత ఈ స్ట్రాంగ్. కొంచెం ఆరోగ్యపరంగా ఆవిడకైనా సమస్యలు ఉన్నాయో కానీ మెంటల్ వైజ్గా she perfectly all right.
Very
ఏదన్నా నిజంగా ఉన్నా కూడా ఆమె చెప్పుద్ది, చెప్పే వరకు ఆగండి, తట్టుకోండి, ఎందుకంత ఆవేశం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.